Hello friends, welcome back to our channel. పాత నోట్లకు విలువ ఉందని మనలో చాలా మందికి తెలుసు. కానీ ఓ నోటు విలువ ఏకంగా 4 కోట్లని చెబితే అది నమ్మలేని విషయం అనిపించవచ్చు. ఓ అరుదైన 100 రూపాయల నోటు మార్కెట్లో 4 కోట్ల రూపాయల ధరకు వేలంలో అమ్ముడైంది. ఈ నోటుపై ట్రాక్టర్ బొమ్మ ఉండటంతో దీన్ని ట్రాక్టర్ నోట్ అని పిలుస్తున్నారు. ఈ నోటు గురించి ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ ట్రాక్టర్ నోటు 1957లో భారత రిజర్వ్ బ్యాంకు ద్వారా విడుదల చేయబడింది. ఇది గాంధీ సిరీస్కు ముందున్న నోటు. నోటు ముందు భాగంలో దేశపు తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారి సంతకం ఉండగా, వెనుక భాగంలో ఒక రైతు తన పొలంలో ట్రాక్టర్తో పనిచేస్తున్న దృశ్యం ముద్రించబడింది. ఇది ఆ కాలంలో భారతదేశంలో వ్యవసాయ రంగానికి ఇచ్చిన ప్రాధాన్యతను చూపిస్తోంది. అప్పట్లో వ్యవసాయానికి యంత్రాల వాడకాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ ట్రాక్టర్ చిత్రం ఎంపిక చేయబడింది. పచ్చటి రంగులో ఉంటుంది. నోటు పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే మాటలు స్పష్టంగా కనిపిస్తాయి. మధ్యలో గాంధీ చిత్రంలా కాకుండా అప్పట్లో ముద్రించబడే రాజ ప్రతినిధి చిహ్నం ఉంటుంది. వెనుక భాగంలో ట్రాక్టర్ దృశ్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ నోటుపై ప్రత్యేకమైన సీరియల్ నెంబర్, సంతకాలు, ముద్రిత సంవత్సరం వంటి అంశాలు కూడా దాని విలువను పెంచుతాయి. ఇటీవల ఒక ప్రముఖ వేలం వెబ్సైట్లో ఈ ట్రాక్టర్ నోట్ నోటాఫిలిస్టుల దృష్టిలో పడింది. ఈ నోటు అరుదైన సీరియల్ నెంబర్తో ఉండటంతో ఎంతో మంది దాన్ని సేకరించేందుకు ఆసక్తి చూపారు. చివరకు ఒక వ్యక్తి దీన్ని ఏకంగా 4 కోట్ల రూపాయలు ఖర్చు చేసి కొనుగోలు చేశాడు. ఇది నోట్ల సేకరణ ప్రపంచంలో అత్యంత గౌరవనీయమైన కొనుగోళ్లలో ఒకటిగా మారింది. కాదు, ఇది మన దేశ వ్యవసాయ చరిత్రకు, ఆర్థిక పురోగతికి నిదర్శనంగా నిలిచింది. దీన్ని చూసినప్పుడు మన దేశంలో వ్యవసాయ రంగం ఎలా అభివృద్ధి చెందిందో గుర్తుకు వస్తుంది. ఇవే కారణాల వల్ల ఈ నోటుకు అంత విలువ ఏర్పడింది. ఈ తరహా అరుదైన నోట్లు ఇప్పుడు చాలా డిమాండ్లో ఉన్నాయి. పాత నోట్ల సేకరణ ఇప్పుడు కేవలం హాబీ కాదు, అది ఎంతో మందికి ఆదాయ వనరుగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.